హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలి. కొత్తగా మన వీడియో చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పంతొమ్మిది వందల ఎనభై డిసెంబరు నెల. ఆ చలిలో హిమపు శ్వాసలు లాగుతున్నవి. కానీ అసలు గాలి కదలకపోవడం విసంగంగా అనిపించింది. ఆయన పేరు సురేష్, రైల్వే గార్డు. ఆ రాత్రి అతను డ్యూటీలోకి అడుగుపెట్టినప్పుడు బీదగా ఉన్న ఆ స్టేషన్ పేరు కూడా మర్చిపోయేంతగా చిన్నది. కానీ ఒక విషయానికి మాత్రం ఎప్పటికీ మరవలేడు, స్టేషన్ నెం పాయింట్ ఒకటి మూడు. అది ఓ పాత పల్లెటూరి స్టేషన్. రాత్రి తొమ్మిది తర్వాత అక్కడికి ఎవరూ రావు. అలానే ఆ స్టేషన్లో పనిచేసే వారి మాటల్లో ఒకే మాట, పాత ప్లాట్ఫారం వైపు రాత్రికి వెళ్ళొద్దు. అలా ఎందుకు అనేది ఎవరూ చెప్పరు. కానీ సురేష్ నమ్మేవాడు కాదు. అతని డ్యూటీ రాత్రి పది నుంచి నాలుగు వరకు. ఏం జరిగితేనేం, జాగ్రత్తగా ఉంటే సరిపోతుందనుకున్నాడు. ఒకింత చలికాలపు పొగమంచు, ఒకింత పాత రైల్వే ఫీల్. స్టేషన్లోని వాచ్ రూంలో ఓ చిన్న కెరాసిన్ ల్యాంప్ మాత్రమే వెలుగుతోంది. సురేష్ తేనెతుట్టె తలుపు తట్టినట్టు చిన్న చప్పుడొస్తే వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ లేరు. అయితే తలుపు తడిగా కనిపించింది. రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలు. ఒక పాత రైలు మోత వినిపించింది. కానీ టైం టేబుల్లో ఆ సమయంలో రైలు రాదని అతనికి తెలుసు. కన్ఫ్యూషన్ కావచ్చు అనుకుని బయటకు వచ్చాడు. ఇదే మొదటి చిన్న చీకటి సంకేతం. ప్లాట్ఫారం మీద అడుగులు వేసే సమయంలో గాలిలో ఓ వింత వాసన తగిలింది. పాత శవాల వాసనలా, మసిపూసిన మట్టిలో నానిన మాంసపు వాసనలా. ప్లాట్ఫారం నెం పాయింట్ ఒకటి కంటే ఆరుపట్లో ఉన్న ప్లాట్ఫారం రెండు ఎప్పుడూ ఖాళీగా ఉంటుంది. కానీ ఆ రోజు అక్కడ ఓ వ్యక్తి నిలబడి ఉన్నాడు. తెల్లటి చీర, ముఖం కనిపించదా అని సురేష్ ముందుకెళ్లాడు. ఎవరు అర్ధరాత్రికి ఇక్కడ అనగానే ఆ ఆడదాని మెడ వంపుకొని చూసింది. ముఖం స్పష్టంగా కనిపించింది. కంటిగుడ్లు లేని ఆ కళ్ళు బూడిద రంగులో మెరుస్తూ, నాలుక నలుపుగా బయటకు వచ్చి వేలాడుతుండటం. ఆమె జుట్టు తడిచినట్టు నేల మీద లాలాడుతుంది. సురేష్ ఒక్క క్షణం చూసే ముందు ఆమె గాత్రం వినిపించింది. ఎక్కడికి పోతున్నా? నన్ను తీసుకెళ్లలేవా? ఒక్క క్షణంలో ఆమె కాళ్ళు మాయమైపోయాయి. నీడగా మాత్రమే కనిపిస్తున్నాయి. ఆమె క్రమంగా నడవడం మొదలుపెట్టింది. కానీ ఆమె అడుగుల శబ్దం లేదు. ఆ చప్పుడే లేదు. అప్పటికి సురేష్ శరీరంలో ఒక్క చుక్క రక్తం కూడా కదలదు. వణుకుతున్న చేత్తో వెనక్కి తిరిగి పారిపోవాలనుకున్నాడు. కానీ ఆమె పలికిన వాక్యం, మీరు స్టేషన్ గార్డా? నా రైలు ఎప్పుడో మిస్ అయింది. ప్లాట్ఫారం చివర్లో ఓ పాత బెంచీ ఉంది. ఆ బెంచీ పక్కన ఓ చిన్న బ్యాగ్. అందులో రక్తంతో నిండిన చిన్న చీర. ఆమె చేతిలో పుస్తకం, పేజీలు తడిసినట్టు ఉన్నాయి. మళ్లీ సురేష్ పక్కన ఉన్న లైటు తగిలినప్పుడు ఆమె ముఖం అసలు భయంకరంగా మారింది. కళ్ళు పూర్తిగా బయటకి వచ్చి వేలాడుతున్నాయి. పచ్చని మెడ చుట్టూ చుట్టిన తాడు మచ్చగా కనిపిస్తోంది. ఆమె నాలుక రెండు ముక్కలై పొడిగిపోయి గాలిలో ఊగుతోంది. సురేష్ ఒక్కసారి అరవబోతూ తడబడి నేలపై పడిపోయాడు. అంతే, ఆ క్షణం ఆమె మాయమైంది. ఆ రాత్రి సురేష్ వాచ్ రూమ్కే పరిమితమయ్యాడు. కాని మరో రోజు, మరో రాత్రి రైల్వే స్టేషన్లో ఆ వాసన మళ్లీ తగిలింది.
రాత్రి నిద్రలేక గడిపిన సురేష్ తెల్లవారకల్లా లెక్కలేనన్ని సార్లు గడియారాన్ని చూశాడు. ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటలు అయ్యేసరికి వేళ మోగింది. కానీ అతని మదిలో మాత్రం ఇంకా ఆ ఆకృతి నిలిచే ఉంది. తాను చూసింది కలలా, నిజమా? కానీ ఆ వాసన, ఆ చలితో కూడిన గాలి, ఆ కళ్లల్లో కనిపించిన రక్తపు నీడ, ఇవన్నీ కల అయితే ఎందుకు ఇంకా చేతులు వణుకుతున్నాయి? రేపు శనివారం. అతని డ్యూటీ మళ్లీ రాత్రి. ఆ రోజు మధ్యాహ్నం స్టేషన్ మాస్టర్ను కలుసుకున్నాడు. సార్, ప్లాట్ఫారం రెండు వైపు రాత్రివేళ ఏదో ఉంది, ఏదో వింతగా ఉంది అన్నాడు. మాస్టర్ నరసయ్య తలవంపే పెడుతూ నవ్వాడు. ఆ ప్లాట్ఫారం మీద పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఓ రైలు ఢీకొని ఓ ఆడపిల్ల చనిపోయింది. అప్పటి నుంచి అక్కడ రాత్రి ఎవరూ రావంటే ఇష్టం ఉండదు. మేము ఎప్పుడో దాన్ని మూసేయాలని అడిగాం. కానీ రెవెన్యూ శాఖ నుండి ఎలాంటి ఉత్తర్వులో రాలేదు. ఆమె పేరు గౌతమి. ఇంటర్మీడియట్ చదువుతోంది. రాత్రి రైలు ఎక్కి మామగారింటికి వెళ్లాలన్న ప్లాన్. కానీ అదే రోజు ఆమె చదువుకున్న పుస్తకం పట్టుకుని పరిగెత్తుతూ రైలు మిస్ అయింది. తర్వాత ఆ ప్లాట్ఫారం మీద నెత్తూరెత్తి చనిపోయింది. ఆమె మృతదేహం బాడ్లాడి కనిపించింది. సురేష్ ముఖం శ్వేతపత్రంగా మారిపోయింది. అదే చీర, అదే పుస్తకం, అదే వాసన. ఆమె ఆ పుస్తకాన్ని చివరి వరకు పట్టుకున్నదిట. అందులోంచే ఆమె పిచ్చిగా నడిచిందట. కొందరు అంటారు ఆ పుస్తకమే శాపగ్రంథం. నరసయ్య నవ్వుతూ చెప్పిన మాటలు సురేష్ చెవుల్లో ఒక్కొక్కటి పిడుగులా పడుతున్నాయి. ఆ రాత్రి మళ్లీ అదే విధి. సురేష్ అంత జాగ్రత్తగా ఉంటూ ప్లాట్ఫారం ఒకటి దగ్గరే కూర్చున్నాడు. గంట వేళ మోగిన వెంటనే బయట చలిలో ఆ గదికి వెలుగే లేదు. కెరాసిన్ ల్యాంప్ ఒక్కసారిగా ఆరిపోయింది. పక్కన ఉన్న రేడియో నుండి ఆహ్లాదకరమైన పాత పాటలే వినిపించాలి. కానీ నువ్వు రాలేదు, నేను వెళ్ళలేదు. ఈ పాట ఎక్కడ వినిపించిందో గుర్తుకు రాలేదు. కానీ ఆ గొంతు నొప్పిగా ఉబికి వస్తున్న ఆక్రోశంతో ఉంది. సురేష్ చేతులు వణుకుతున్నాయి. రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలు. మళ్లీ అదే రైలు మోత. ఈసారి స్పష్టంగా కనిపించింది. పాత బోగీలతో కూడిన పీచుగా నల్లగా కనిపించే శబ్దరహిత రైలు స్టేషన్లోకి ప్రవేశించింది. కానీ దానిలో ఎక్కడా కండక్టర్ లేరు, డ్రైవర్ లేడు. బోగీలు ఖాళీగా ఉన్నాయి. కానీ ఒక్కచోట ఒక ఆడపిల్ల కూర్చుని ఉంది. దెయ్యం లాంటి గౌతమి. ఆమె తల తడిగా ఒడ్డున వంగిపోయి ఉంది. చేతిలో ఆ పుస్తకమే ఉంది. ఇంకా రాలేదా అని నెమ్మదిగా తల తిరిగి చూసింది. ముఖం పూర్తిగా కుళ్ళిపోయినట్టు. ఒకవైపు గడ్డిపాటి పెరిగిన చర్మం, ఇంకొక వైపు హుందాగా పగిలిన దవడ. ఆమె పుస్తకం ఓపెన్ అయింది. పుటల మధ్య రక్తపు మచ్చలు కనిపిస్తున్నాయి. నన్ను రైలు ఎక్కనివ్వండి, నా ప్రయాణం ముగించాలి. సురేష్ వెనక్కి తిరిగాడు. కానీ అప్పుడు ప్లాట్ఫారం చివరన ఉన్న పెద్ద నోటీసు బోర్డు మీద మాటలు మెరిశాయి. ఈ ప్లాట్ఫారంపై చివరిగా ఎక్కిన ప్రయాణికుడు తిరిగి ఎక్కడికి చేరలేదు. సురేష్ పరుగు పెట్టాడు. కానీ ప్లాట్ఫారం చివరకు వెళ్ళగానే ఆ రైలు మాయమైంది. కానీ ఆమె పుస్తకం అక్కడ నేల మీద ఉంది. దాన్ని ఎత్తి చూడగానే ఒకే ఒక్క వాక్యం రక్తంతో రాసి ఉంది. ఇంకా మిగిలింది, నా కథ అంతమవలేదు. గౌతమి పడేసిన ఆ పుస్తకం ఓ పాత టెక్స్ట్ బుక్ లా కనిపిస్తుంది. ఇండియన్ సోషల్ థింకర్స్ అని టైటిల్, పుస్తక బైండింగ్ సైడ్ కొట్టినట్టు ఉంది.
కానీ పుటలు తడిగా, కొన్ని చెరిగిపోయినట్టు ఉన్నాయి. చేతిలో ఆ పుస్తకం పట్టుకున్నప్పటి నుంచి సురేష్కు ఏదో వింత ఫీలింగ్ మొదలైంది. మెడ వెనక చలి పరుగెత్తినట్టు, ఎడమ చెవి పక్కన చెపురిపోయినట్టు. ఒక్కసారి పుస్తకం చూసి ఏముందో తెలుసుకుందాం అన్నాడు సురేష్ మనసులో. కానీ తొలి పుట ఓపెన్ చేయగానే, నిన్ను చూసే క్షణం నుంచే నా జీవితం శాపంగా మారింది, రక్తపు మచ్చలు పైన తడిగా ఉండేలా రాసి ఉంది. ఒక డైరీలా పుస్తకానికి మధ్యలో కొన్ని హస్తలిపి పేజీలు ఉన్నాయి. వాటిలో మొదటి వాక్యం చదివిన క్షణం నుంచే గాలి సడన్గా ఆగిపోయింది. వాచ్ రూమ్ వదిలి సురేష్ తన లాడ్జిలో ఉన్న రూమ్కు వెళ్ళాడు. అతను దాన్ని నీటిలో వేసేయాలని అనుకున్నాడు. కానీ నీళ్లు దాని మీద ఒక్క మచ్చను వేయలేదు. ఆ రాత్రి అతడు నిద్రపోయిన సమయంలో గదిలో నుంచి గౌతమి శబ్దం వినిపించింది. పుస్తకాన్ని పూర్తిగా చదవు, చదివితే నన్ను చూడలేవు. కలలో కానీ నిజంలో కానీ స్పష్టంగా కనిపించింది. ఆమె జుట్టు తడిగా నేల మీద లాగుతున్నట్టుగా, వెనక తాళ్లతో బిగించిన శరీరం గదిలోనికి ప్రవేశించింది. దాంతోపాటు ఒక్కో మెట్లకి మూత్రాల శబ్దంలా చప్పుడు వినిపించింది. తల చివర మోపిన వత్తిలాగా ఊగుతున్న ముఖం. ఆమెకి తల పక్కదిశగా వంచి ఉంది, కానీ కళ్ళు నేరుగా తనపై నిలిపింది. మరొకరికి నన్ను చదివించడం మానేయి. ఒకే ఒక్క క్షణంలో ఆ తల తిరుగుతుంది. పుస్తకం మళ్లీ తెరిచి ఉంది. అక్కడ రెండవ పుటలో ఇలా ఉంది. వారు నన్ను బయటపెట్టారు, రైల్వే అధికారులే. ఇక్కడే అసలు కథ కొత్త మలుపు తిరుగుతుంది. గౌతమి తన డైరీలో రాసిన ఆ లైన్లు ఆమెపై జరిగిన మానవత్వహీనమైన విషయాల్ని బయటపెడతాయి. అదే స్టేషన్ మాస్టర్, అదే టికెట్ చెకర్ ఆమెను ఏదో నేరం చేసింది అని చెప్పి రాత్రి స్టేషన్లోనే అదుపులో ఉంచి కొట్టారు. ఆమె చెప్పిన విన్నపాలు, ఇది నన్ను పట్టించుకోని తప్పు కాదు అన్నవన్నీ నిర్లక్ష్యం అయ్యాయి. గ్రేటర్ దేన్ నేను తప్పు చేయలేదు, కానీ వాళ్ళు నన్ను బయటకి పోనివ్వలేదు. ఆ రాత్రి రైలు మిస్ అయింది. ప్లాట్ఫారం రెండో దగ్గరకి నన్ను పంపారు. అక్కడే నా జీవితం ఆగిపోయింది. దెయ్యం రూపంలో వస్తున్న గౌతమి ఇప్పుడు సురేష్కే కనిపించడం మొదలైంది. ఎక్కడ చూసినా ఆమె ఆకృతే. రెఫ్రిజిరేటర్ ఓపెన్ చేస్తే లోపల ఆమె ముఖం, కిటికీ మూసినప్పుడు అద్దంలో ఆమె కళ్ళు, టీవీ తెరిచినప్పుడు కూడా నీలి తెర మీద ఆమె నీడలు. ఆమె కథ చదివిన ప్రతి పుటతో ఆమె ఆవేశం, కోపం, బాధ మానవత్వాన్ని దాటి భయంకర దెయ్యంగా మారుతోంది. సురేష్ ఇప్పుడు ఫిక్స్డ్ మిషన్లోకి వెళ్తాడు. ఆ పుస్తకం అసలైన చరిత్రను బయటపెట్టాలి. స్టేషన్ ఎం పాయింట్ ఒకటి మూడులో గౌతమిపై జరిగిన అఘాయిత్యాన్ని అధికారికంగా రిపోర్ట్ చేయాలి. కానీ ఆ ప్రయత్నంలో ఎవరో ఒకరు అతన్ని అడ్డుకోవడానికి వస్తున్నారు. గౌతమి పుస్తకం ఇప్పుడు అది పుస్తకం కాదు, ఒక శాపం, ఒక జీవితాంతపు మూకుపట్టు, ఒక దెయ్యం ఆత్మ కథను ప్రపంచానికి బయటపెట్టే భయానక నిధి. సురేష్ చేతిలో ఆ పుస్తకం ఉన్నప్పటి నుంచి అతని చుట్టూ ఉన్న ప్రపంచమే మారిపోయింది. ఇంటి గడియారాలన్నీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలు వద్ద ఆగిపోతున్నాయి. ఏ గదిలోనైనా చీకటి కోణాల్లో ఆమె ముఖం మెరిసేలా కనిపిస్తుంది. పుస్తకం పుటల మధ్య మరింత గాఢమైన రక్తపు మచ్చలు పుట్టుకుంటున్నాయి. ఇవాళ రాత్రి అతడు నిర్ణయించుకున్నాడు. ఇంతకాలం గౌతమి ఎవరినీ నమ్మలేదు. కానీ ఇప్పుడు తనపై ఎందుకో ఆమె ఆవేశం కన్నా దయ ఎక్కువగా ఉంది. ఈ స్టేషన్లో నాకు జరిగిన ద్రోహాన్ని బయటపెట్టు అనే నిశ్శబ్ద విన్నపం ఆమె శ్వాసలలో ఉన్నట్టుంది.
అతడు మళ్ళీ స్టేషన్ మాస్టర్ నరసయ్యని కలిశాడు. సార్, ఆ ముసలమ్మ గౌతమి పేరు మీద రిపోర్ట్ దాఖలు చేసినట్టు చెప్పారుగా, ఆ ఫైలు ఇప్పటికీ ఉందా? నరసయ్య ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉన్నాడు. ఒక్క విషయానికి చెప్తా, నన్ను విను. ఆమె పేరున ఎలాంటి ఫిర్యాదు లేదు. అసలు ఆ రాత్రి ఏదీ రిజిస్టర్ కాలేదు. కేవలం స్టేషన్ డైరీలో ఒక లైన్ ఉంది. ఒక యువతి ప్రమాదవశాత్తు మృతి చెందింది. శరీరాన్ని గుర్తించలేకపోయాం. దాన్ని చితికించినట్టు ఉంది. సురేష్ ఆ మాటలు విన్న క్షణంలో వెనక నుండి గాఢమైన చెమట వాసన వచ్చిందో లేదో గౌతమి ఆమె శబ్దంతో వినిపించింది. నిజం చెబితేనే నీకు శ్వాస ఉంటుంది. నరసయ్య ఒక్కసారిగా చెక్కు మీద కూర్చుని కళ్ళు తళుక్కున మెరిశాయి. ఆమె ఆమెను మేమే చంపాం. కానీ కారణం ఉంది. ఆమె రాత్రి రైలు ఎక్కుతూ ప్లాట్ఫారం పక్కన నడుస్తూ ఫోన్ తీసుకుని అధికారులపై ఆరోపణలు చేస్తానంది. ఆవేశంగా ప్లాన్ చేశాం. రైలు స్టాప్ కాకుండా ఆమె దూకేలా చేశాం. తర్వాత అది ప్రమాదం అనిపించాం. సురేష్ ఆశ్చర్యంతో చూశాడు. కానీ ఇప్పుడు మమ్మల్ని వదలదు. ఒక్కొక్కరిగా మమ్మల్ని వెతుక్కుంటోంది. అప్పటికే స్టేషన్ గదిలో విద్యుత్ లైట్లు మిన్నిపోయాయి. గోడల మీద నల్లటి నీడలు నెమ్మదిగా కదులుతున్నాయి. గౌతమి పుస్తకం పుటలు గాలిలో స్వయంగా తలపులా తిరుగుతున్నాయి. చివరి పుట తెరచింది. అందులో ఇలా ఉంది. నా చివరి పుట చదివిన వారే నా శాపాన్ని వీడించగలరు. కానీ అది చదివిన వారికి ఎప్పటికీ గతి ఉండదు. ఆ రాత్రి స్టేషన్ ఎం పాయింట్ ఒకటి మూడులో రైలు వచ్చింది. కానీ దానిలో ప్రయాణికులు లేరు. ఒక్కరోజు మాత్రమే కనిపించే ఒక ప్రత్యేక రైలు, అంతిమ గమ్యం. సురేష్ పుస్తకం చివరి పుట చదివాడు. ఆ క్షణానికి గౌతమి ముఖం తన ముందు ప్రత్యక్షమైంది. పూర్తిగా కుళ్ళిపోయిన ఒక వైపు, ఇంకొక వైపు రక్తంతో నిండిన కన్ను, ఆపై తలపాగానే వేలాడుతున్న జుట్టు. నన్ను ఎవరూ సజీవంగా చూడలేరు. కానీ నువ్వు చూసావు. నా కథ రాసావు. నువ్వే నా కథ అంతం చేశావు. ఆమె నెమ్మదిగా తల వంచి అతని చేతిలో ఉన్న పుస్తకాన్ని తాకింది. పుస్తకం రేఖలతో మాయమైంది. సురేష్ కళ్ళు మూసుకున్నాడు. ఆ రాత్రి తర్వాత సురేష్ కనిపించలేదు. కానీ రోజూ రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలుకి ప్లాట్ఫారం రెండుకి ఒక శబ్దరహిత రైలు వస్తుంది. దానిలో ఒక కిటికీ దగ్గర సురేష్ కూర్చుని ఉంటాడు. పక్కన ఒక అమ్మాయి, గౌతమి, నవ్వుతూ ఒక పుస్తకం తిరగేస్తూ ఉంటుంది. అది శాపగ్రంథం. ఎవరో ఒకరు మళ్ళీ తెరిస్తే కథ మరోసారి మొదలవుతుంది.